Hello pregnant ladies, welcome back to my channel SaiSha.com. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో మన టాపిక్ వచ్చేసరికి, మీరు కనుక నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కనుక ఉంటే మీలో నెల రోజుల ముందు ఖచ్చితంగా ఇటువంటి లక్షణాలు అనేవి కనిపిస్తాయి. సో నార్మల్ డెలివరీకి నెల రోజుల ముందు కనిపించే లక్షణాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి నెల రోజుల ముందు నార్మల్ డెలివరీకి కొన్ని సిమ్టమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో ఆ సిమ్టమ్స్లో ఫస్ట్ వచ్చేసరికి బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి చేంజ్ అయితే అవుతుంది. అప్పటి వరకు బేబీ అనేది బ్రీచ్ ప్రెజెంటేషన్లో ఉన్న, ట్రాన్స్వర్స్ ప్రెజెంటేషన్లో ఉన్నా కూడా మనకి డెలివరీ ఇంకొక నెల రోజుల ముందు ఉంది అనంగా బేబీ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి టర్న్ అవుతుంది. అప్పుడే మనకి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. ఇది ఒక మెయిన్ సిమ్టమ్ అండి. ఇలా సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చిందని ఎలా తెలుస్తుంది అంటే మనకి స్కానింగ్ రిపోర్ట్స్ ద్వారా అయితే మనం తెలుసుకోవచ్చు అనమాట. ఆ స్కానింగ్ రిపోర్ట్స్లో ఇస్తారు బేబీ యొక్క పొజిషన్ ఎలా ఉంది అని. ఇంకా సెకండ్ వచ్చేసరికి మనకి వైట్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. నార్మల్గానే ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ అనేది చాలా కామన్ అండి. కాకపోతే మనకి డెలివరీ అనేది దగ్గర పడే కొద్దీ వైట్ అనేది ఎక్కువగా డిశ్చార్జ్ అవటము, అలాగే చాలా థిక్గా అయితే ఉంటుంది. ఇది ఉన్నా కూడా మనకి ఒక నెలలో డెలివరీ అనేది ఉంది అని అర్థం అనమాట. థర్డ్ సిమ్టమ్ వచ్చేసరికి ఫాల్స్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఫాల్స్ పెయిన్స్ అంటే ఏమిటి అంటే మనకి పెద్దవాళ్ళు దొంగ నొప్పులు అని చెప్తూ ఉంటారు. ఇవి నిజమైన నొప్పులు అయితే కాదు. మనకి దొంగ నొప్పులకి నిజమైన నొప్పులకి తేడా ఎలా గ్రహించాలి అంటే, నిజమైన నొప్పులు అయితే మనకి కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఫస్ట్లో కొంచెం తక్కువగా వచ్చిన టైం అనేది గడిచే కొద్దీ ఎక్కువగా వస్తాయి. అలాగే తక్కువ టైంలో వస్తూ ఉంటాయి అన్నమాట, వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. కానీ ఈ ఫాల్స్ పెయిన్స్ అనేవి అలా కాదు. పొత్తి కడుపులో కానివ్వండి, నడుము నొప్పి కానివ్వండి, కొంచెం వచ్చి పోతూ అయితే ఉంటాయి. ఇలా కనుక ఉంటే వాటిని దొంగ నొప్పులు అంటారు. ఈ దొంగ నొప్పులు అనేది మనకు అసలు ఎందుకు వస్తాయి అంటే మన బాడీని నార్మల్ డెలివరీకి సిద్ధం చేయటానికి ఈ దొంగ నొప్పులు అనేది వస్తూ ఉంటాయి. ఇలా వచ్చింది అంటే మన బాడీ అనేది డెలివరీకి సిద్ధంగా ఉంది అని అర్థం అనమాట. సో ఇది ఒక మెయిన్ సిమ్టమ్ అండి. మనకి ఒక నెలలో డెలివరీ ఉంది అంటే కనిపించే సిమ్టమ్స్లో ఇది ఒక మెయిన్ సిమ్టమ్. ఇంకొక సిమ్టమ్ వచ్చేసరికి బేబీ డ్రాపింగ్ అండి. మనకి జనరల్గా బేబీ డ్రాపింగ్ అనేది 8th month ఎండింగ్లో కానివ్వండి, 9th మంత్లో కానివ్వండి జరుగుతూ ఉంటుంది. 32 వీక్స్ నుంచి 36 వీక్స్ లోపు ఎప్పుడైనా బేబీ అనేది డ్రాపింగ్ అయితే అవుతుంది. సో ఈ టైంలో బేబీ డ్రాప్ అయినా కూడా మనకి నార్మల్ డెలివరీ అనేది అవ్వటానికి ఛాన్స్ ఉంది అని, మనకి ఇంకో కొన్ని రోజుల్లో డెలివరీ అయితే అవుతుంది అని అర్థం అనమాట. సో మనకి బేబీ డ్రాప్ అయిందని ఎలా తెలుసుకోవాలి అంటే మనకి అప్పటి వరకు చెస్ట్కి ఇంకా పొట్టకి మధ్యలో గ్యాప్ అనేది అసలు ఉండదు. మనం శ్వాస అనేది కూడా సరిగ్గా తీసుకోలేము. ఏదైనా ఫుడ్ తీసుకున్నా కూడా మనకి గొంతులోనే ఉన్నట్లు సరిగ్గా అరగకుండా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఒక్కసారి బేబీ అనేది కిందకి డ్రాప్ అయ్యాక మీకు శ్వాస తీసుకోవటంలో చాలా ఫ్రీగా ఉంటుంది. అలాగే మీకు బాగా ఆకలి వేస్తుంది, ఫుడ్ అనేది త్వరగా డైజెస్ట్ అనేది అవుతుంది. మీకు చెస్ట్కి పొట్టకి మధ్యలో గ్యాప్ అనేది ఏర్పడుతుంది. సో మీరు ఆ ఫీల్ అయితే అవుతారనమాట. మీకే అర్థమవుతుంది బేబీ అనేది డ్రాపింగ్ కనుక అయితే. ఇంకా మనకి పెల్విక్ అంటే ప్రైవేట్ ప్లేస్ అంతా కూడా చాలా నొప్పిగా ఉంటుంది. ఎక్కువసేపు నుంచోలేము, అలాగే ఎక్కువసేపు కూర్చోలేము. ఎందుకంటే హెవీ బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది, పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. నడిచేటప్పుడు మన కాళ్ళ మధ్యలో ఏదో అడ్డుగా పడుతున్నట్లు అనిపిస్తుంది. అంటే బేబీ తల అనేది కిందకైతే వస్తుంది కదా, సో బేబీ అనేది మధ్యలో ఉన్నట్లు అనిపిస్తూ అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ మీలో కనిపిస్తే మనకి అర్థం బేబీ అనేది డ్రాప్ అయింది అని. సో ఎవరికైతే బేబీ అనేది డ్రాప్ అయ్యి సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ అనేవి చేస్తూ ఉండాలి. అలా చేస్తేనే బేబీ అనేది ఇంకా కొంచెం కిందకి డ్రాప్ అయ్యి పెల్విక్ బోన్లో అనేది ఫిక్స్ అవుతుంది. అలా పెల్విక్ బోన్లో ఫిక్స్ అయితేనే బేబీ పొజిషన్ అనేది చేంజ్ చేసుకోదు. మీరు కనుక సెఫాలిక్ ప్రెజెంటేషన్లో ఉన్న బేబీ హెడ్ అనేది పెల్విక్ బోన్లో ఫిక్స్ అవ్వకపోతే ఖచ్చితంగా బేబీ అనేది తన పొజిషన్ మార్చుకోవచ్చు, మళ్ళీ బ్రీచ్ ప్రెజెంటేషన్కి కానీ ట్రాన్స్ఫర్ ప్రెజెంటేషన్కి కానీ వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఒక్కసారి సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చి బేబీ కిందకి డ్రాప్ అయిన తర్వాత మీరు ఎక్సర్సైజెస్, మెట్లు ఎక్కడం, వాకింగ్ చేయడం, స్క్వాట్ ఎక్సర్సైజెస్, బటర్ఫ్లై ఎక్సర్సైజెస్, ఇలా అన్ని ఎక్సర్సైజెస్ కనుక చేస్తూ ఉంటే బేబీ కొంచెం కిందకి డ్రాప్ అయ్యి పెల్విక్ బోన్లో తల ఫిక్స్ చేసుకుంటుంది. ఒక్కసారి పెల్విక్ బోన్లో తల ఫిక్స్ చేస్తే ఇంకా బేబీ అనేది పొజిషన్ అనేది చేంజ్ చేసుకోదన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ అనేది చేస్తూ ఉండాలి. మనకి పెల్విక్ బోన్లో బేబీ హెడ్ అనేది ఫిక్స్ అయింది ఎలా తెలుస్తుంది అంటే ప్రైవేట్ ప్లేస్ అంతా మీకు చాలా నొప్పిగా బాగా గుంజుతున్నట్లు, అక్కడ అంతా విపరీతంగా నొప్పి అనేది వస్తూ ఉంటుంది. నడవలేరు, ఎక్కువసేపు కూర్చోలేరు, మీకు బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే మీరు యూరిన్కి ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు. అలాగే మీకు మోషన్ కూడా 2-3 టైమ్స్ అనేది అవుతూ ఉంటుంది. మీకు పడుకునేటప్పుడు మీరు అటు నుంచి ఇటు పడుకుంటుంటే మీకు ఆ ప్రైవేట్ ప్లేస్ ఏరియా అంతా కూడా చాలా పెయిన్గా నొప్పిగా గుచ్చుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. దీని అర్థం ఏంటంటే బేబీ హెడ్ అనేది పెల్విక్ బోన్లో ఫిక్స్ అయిందని. అలా పెల్విక్ బోన్లో ఫిక్స్ అయితేనే మీకు ఈ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా మీకు డెలివరీ అనేది ఒక నెలలో ఉంది అనగా ఈ సిమ్టమ్స్ అన్నీ మీలో కనిపిస్తాయి. ఇలా సిమ్టమ్స్ అన్నీ మీలో కనిపిస్తే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది ఇంకొక నెలలో అవుతుంది అని అర్థం. సో నా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.